Top9 News కి స్వాగతం. రాజ్యాంగాన్ని పరిరక్షించి సత్యం, అహింసా మార్గంలో దేశంలో సమ సమాజాన్ని నిర్మిద్దాం. వర్ణి మరియు ముత్యాలంపల్లి గ్రామాల్లో ప్రతిజ్ఞ చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రలో భాగంగా ఏఐసిసి, టీపీసీసీ పిలుపు మేరకు mahabubnagar జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దేవరకద్ర నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ జి మధుసూదన్ రెడ్డి ఆదేశానుసారం అడ్డాకుల మండలంలోని వర్నే మరియు ముత్యాలంపల్లి గ్రామాలలో అడ్డాకుల మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తోట శ్రీహరి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రలో జిల్లా కాంగ్రెస్ నాయకులు పాల్గొనడం జరిగింది. వర్ని మరియు ముత్యాలంపల్లి గ్రామాలలో పాదయాత్ర నిర్వహించి ప్రతి ఒక్క పౌరుడు రాజ్యాంగాన్ని కాపాడి సత్యం, అహింస భావాలను పాటిస్తూ మహాత్మా గాంధీ మరి అంబేద్కర్ ఆలోచన విధానాలను ఆచరించి సమ సమాజ నిర్మాణం కోసం పాటుపడాలని ప్రతిజ్ఞ చేయడం జరిగింది. అనంతరం వర్ణి మరియు ముత్యాలంపల్లి గ్రామాలలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించడం జరిగింది. తదనంతరం వర్ణి గ్రామంలోని అనారోగ్యం కారణంగా ఆపరేషన్ అయిన మన్యంకొండని మరియు ముత్యాలంపల్లి గ్రామంలో అనారోగ్యం కారణంగా కొండన్న భార్య చనిపోవడం జరిగింది. ఈరోజు కొండన్నని పరామర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని మండల కాంగ్రెస్ నాయకులు, ఇరు గ్రామాల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మరియు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
rahul gandi గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. rahul gandi గారి నాయకత్వం, rahul gandi గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై బాపు, జై సంవిధాన్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. rahul gandi గారి నాయకత్వం, rahul gandi గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం. జై జిఎంఆర్, జై జిఎంఆర్, జై జిఎంఆర్, జై జిఎంఆర్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై బాపు, జై బాపు, జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్ జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జిఎంఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జిఎంఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై జిఎంఆర్, జై జిఎంఆర్, జై జిఎంఆర్, జై జిఎంఆర్, జై బాపు, జై బాపు, జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. rahul gandi గారి నాయకత్వం, rahul gandi గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం. జై బాపు, జై బాపు, జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. rahul gandi గారి నాయకత్వం, rahul gandi గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం. జై బాపు, జై బాపు, జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. rahul gandi గారి నాయకత్వం, rahul gandi గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం. జై బాపు, జై బాపు, జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. rahul gandi గారి నాయకత్వం, rahul gandi గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.